ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు అనునిత్యం మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని ఉన్నాము. ఈ రీతిగా మిమ్మల్ని కలవటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ శ్రేష్టమైన తరుణంలో బైబిల్ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆ మధ్యకాలంలో ఓ రాజుగారు తన రాజ్యంలో పరిపాలన జరిగిస్తున్నటువంటి దినాలలో తన రాజ్యంలో పరిపాలన ఎలా ఉందో, తన దగ్గర నుండి పనివారు ఎలా ఉన్నారో వారిని పరీక్షించాలనుకున్నాడు. వారు వారి విధులను ఎలా నిర్వర్తిస్తున్నారో, చక్కగా నిర్వర్తిస్తున్నారా లేదంటే వారి విధుల పట్ల ఏమైనా నిర్లక్ష్యంగా ఉన్నారా వారిని పరిశీలించాలనుకుని ఓ రోజు రాత్రిపూట రాజుగారు మారువేషంలో ఆ రాజుగారి అంతఃపురం నుంచి బయటికి వచ్చి ఆ రాజుగారి కోటలోనే దొంగతనం చేయడానికి సిద్ధపడ్డాడు. మారు రూపంలో ఆయన బయటకు వచ్చాడు. ఈ సంగతి ఎవరికీ తెలియదు. మరి ఈయన తాడును సిద్ధపరుచుకొని కోట గోడకు తాడేసి ఆ తాడు సహాయంతో కోట అవతల లోపల వైపుకి ఆయన దిగాలనుకొని ఆ తాడు వేస్తూ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు ఈయన తాడేసి కోట గోడ అవతలకి లోపలికి ఎక్కే ప్రయత్నం చేస్తున్నాడు. అదే తరుణంలో ఒక దొంగ, ఆ రాజ్యంలో నుండి ఒక దొంగ కూడా తాను కూడా కోట గోడకు ఒక తాడేసి తాను కూడా ఆ గోడ ఎక్కే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇద్దరు కోట గోడ ఎక్కిన తర్వాత మరి ఒకరినొకరు చూసుకున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది ఇద్దరు దొంగలేనని. కానీ ఇతను రాజు అన్న సంగతి ఆ ఎదురుగా ఉన్నటువంటి దొంగవానికి తెలియదు. అయితే వీళ్ళిద్దరూ ఏంటి ఇలా వచ్చావు అని అంటే ఒకళ్ళొకరు చూసుకున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది దొంగతనం చేయటానికే కదా అని. వాళ్ళిద్దరు కలిసి ఒక ఒప్పందానికి వచ్చారు. ఏమని అనంటే, రాజుగారి అంతఃపురంలో దొంగతనం చేయడానికి నేను వచ్చాను, మరి నువ్వు కూడా దొంగతనం చేయడానికి వచ్చావు, మన ఇద్దరం కలిసి దొంగతనం చేద్దాం అంటే సరేనని ఇద్దరు మాట్లాడుకున్నారు. మరి ఈయనేమో రాజుగారేమో, నాకు రాజుగారి అంతఃపురంలో ఎవరెవరు ఎక్కడుంటారు, ఖజానా ఎక్కడుంటుంది, ఎవరు ఎక్కడ కాపలా ఉంటారు, నాకు ఇవన్నీ తెలుసు, ఖజానాకు పోయేటువంటి మార్గం కూడా నాకు తెలుసు, నేనేమో నీకు మార్గాన్ని చూపిస్తాను, నువ్వు వెళ్ళి ఖజానాలో ఉన్నటువంటి బంగారాన్ని కానీ వజ్ర వైడూర్యాలు కానీ తీసుకొని రావాలి, వచ్చిన తర్వాత చిరి సమానంగా భాగాలు పంచుకుందాం ఒకవేళ నువ్వు ఖజానాలోకి వెళ్ళిన తర్వాత ఎవరైనా గనక నా దగ్గరకు వచ్చినట్లు గనక నాకు అనిపిస్తే నేను ఈల వేస్తాను. ఈల గనక నీకు వినపడింది అని అంటే ఎవరైనా వచ్చారు మనల్ని గమనిస్తున్నారు అని అర్థం. నువ్వు ఆ ఖజానా నుంచి త్వరగా పరిగెత్తేసి త్వరగా బయటకు వచ్చేసి అనని రాజుగారు అతనికి చెప్పాడు. అతను కూడా ఇతనితో ఒప్పందం చేసుకుని ఇద్దరు దొంగతనానికి పూనుకున్నారు. మరి రాజుగారు అయితే ఖజానాకు పోయేటువంటి మార్గాన్ని చూపించారు. ఆ ఖజానాకు వెళ్ళేటువంటి దారిలో ఉన్నటువంటి పనివారందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా నిద్రపోతా ఉన్నారు. అది రాత్రి వేళ కాబట్టి. అయితే సులువుగానే దొంగ ఖజానాలోనికి వెళ్ళి ఆ ఖజానా లోపల ఉన్నటువంటి భాండాగారం అంతటిని, బంగారం అంతటిని పరిశీలనగా చూశాడు. ఆ బంగారం అంతటిని నేను తీసుకొని వెళ్ళిపోవటం చాలా కష్టం అనని అతనికి అర్థమైంది. అందుకని అతను ఏం చేశాడనంటే, ఈజీగా నేను ఈ ధనాగారం నుంచి బయటపడాలి, కానీ విలువైనది పట్టుకొని వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నప్పుడు ఆ వెతుకులాటలో అతనికి వజ్రాలు కనపడ్డాయి. వజ్రాలు వాటిని తీసి చిన్న తువ్వాల లాంటిది పరిచి ఆ వజ్రాలన్నింటినీ ఆ తువ్వాలలో కట్టి మూట కట్టి బయటికి వచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ కంగారు కంగారుగా ఆ వజ్రాలన్నీ ఆ తువ్వాలలో మూట కట్టేటప్పుడు ఆ వజ్రాలు వేస్తూ ఉన్నప్పుడు లెక్క చూస్తే అవి ఏడు వజ్రాల్లాగా ఉన్నాయి. లెక్క పెట్టాడు, ఏడు. ఏడు వజ్రాలు తీసుకుని నేను బయటికి కనుక వెళ్తే మా ఇద్దరికి ఖచ్చితంగా గొడవ అవుతుంది. కాబట్టి మా ఇద్దరికి గొడవ అయింది అంటే ఈ విషయం రాజ్యమంతటా తెలుస్తుంది. కాబట్టి తెలియకుండా ఉండాలి అని అంటే మా ఇద్దరికి ఆ ఆస్తి పంపకాల దగ్గర విభేదాలు అనేవి ఉండకూడదు. విభేదాలు అనేవి ఉండకూడదు కాబట్టి నేను ఏడు తీసుకుని వెళ్ళకూడదు, ఆరే తీసుకుని వెళ్ళాలని ఒక వజ్రాన్ని అక్కడే విడిచిపెట్టి ఆరు వజ్రాలను మూటగట్టి తీసుకుని వెళ్ళాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన రాజని ఆ దొంగకు తెలియదు. ఇద్దరు సరి సమానంగా చెరొక మూడు వజ్రాలు పంచుకున్నారు. రాజుగారు తర్వాత తెలియకుండా, ఆ దొంగకు తెలియకుండా అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. దొంగ ఏమో ఆ వజ్రాలు తీసుకొని తను పారిపోయాడు. తెల్లవారిన తర్వాత రాజుగారి అంతఃపురంలో ఖజానాలో దొంగలు పడ్డారన్న సంగతి అంతటా తెలిసిపోయింది. సైనికులు, సైన్యాధిపతులు, మంత్రి అందరికీ తెలిసిపోయింది. అయితే ఆ సమాచారాన్ని రాజుగారికి కూడా ఆయన తన గదిలో నిద్రపోతున్నప్పుడు వీళ్ళు కూడా వెళ్ళి ఆయన లేపి సమాచారం ఇచ్చారు. రాజా, రాత్రి మన ఖజానాలో ఎవరో దొంగలు పడ్డారు, మరి వజ్రాలను ఎత్తుకొని పోయారు అనని సమాచారం అనంటే ఒకసారి వెళ్ళి ఖజానాను పరిశీలించు, ఏముందో ఏమి లేదో అని చెప్పేసి రాజుగారు చెప్పడం జరిగింది. మంత్రి గారు ఖజానాలోనికి వెళ్ళారు. ఒక్కరే వెళ్ళారు. వెళ్ళి చూశారు. చూసినప్పుడు బంగారము, వెండి, ధనము అంతా ఉంది. వజ్రాలు మాత్రం ఏడు వజ్రాలలో ఆరు తీసుకొని పోతే ఒక వజ్రం మిగిలింది.
అయితే మంత్రి గారు ఆ వజ్రం కల్లి తదేకంగా చూసి, ఎలాగో దొంగతనం జరిగింది, ఈ ఒక్క వజ్రాన్ని నేను తీసుకుంటే ఈ నేను తీసుకున్నటువంటి ఈ వజ్రం కూడా ఆ దొంగ ఖాతాలోనే పడుతుంది, వాని లెక్కలోనే ఏడు వజ్రాలు చేర్చబడతాయి అని చెప్పేసి ఆ వజ్రాన్ని తను దాచిపెట్టుకొని రాజుగారి దగ్గరకు వచ్చి, రాజా రాజా ఏడు వజ్రాలు ఎత్తుకుని పోయారు, ఇక మిగిలిన బంగారం అంతా ధనమంతా ఉండిపోయింది, కానీ వజ్రాలు మాత్రం ఏడు తీసుకుని పోయాడు. అంటే సరిగ్గా చూడు మంత్రి, ఏడు వజ్రాలు తీసుకుని పోయారా, ఏమైనా మిగిల్చారంటే లేదండి, మొత్తం వజ్రాలను తీసుకుని పోయారు, ఏమీ మిగల్చలేదు అని మంత్రి రాజుగారికి సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ రాజుగారు తదేకంగా మంత్రి వైపు చూస్తూ సైనికుని పిలిచి ఈ మంత్రిని తీసుకుని వెళ్ళి కారాగారంలో బంధించమన్నాడు. మంత్రి గారికి ఏమర్థం కాలేదు. రాజా, దొంగతనం చేసిన వారు దొంగతనం చేస్తే మీరు నన్నెందుకు బంధిస్తున్నారు అనంటే అప్పుడు ఆ రాజు ఆ మంత్రితో అన్నాడు, మంత్రి, నువ్వు నమ్మకస్తుడు కాదు, నువ్వు నా పక్కనే ఉంటున్నావు, నేను ఇచ్చేదే తింటున్నావు, నేను ఇచ్చేదే కట్టుకుంటున్నావు, నా ద్వారా పోషించబడుతున్నావు, కానీ నువ్వు నాకు నమ్మకంగా లేవు, నువ్వు నమ్మక ద్రోహి అన్నాడు. అయ్యా, నేను మీకు ఎప్పుడు నమ్మక ద్రోహం చేశాను, నేను ఎప్పుడు మీకు అన్యాయం చేశానని ఆ మంత్రి చాలా బాధతో రాజుగారి దగ్గర వాపోయాడు. అయితే అప్పుడు జరిగిన విషయాన్ని రాజుగారు మహామంత్రికి తెలియజేశాడు. ఆ దొంగతనానికి వచ్చింది మరెవరో కాదు, నేనే, నాతో పాటు ఇంకొక వ్యక్తి కూడా దొంగతనానికి వచ్చాడు అని చెప్పేసి చెప్పాడు. ఆరు వజ్రాలు తీసుకున్నాం, చెరొక మూడు పంచుకున్నాం. అయితే నా దగ్గర నుండి సైనికులు, సైన్యాధిపతులు అందరూ చాలా నిర్లక్ష్యంగా ఉన్నారన్న సంగతి నాకు అర్థమైంది. నువ్వు మాత్రం నా దగ్గర ఉండటానికి అర్హుడు కాదు, నువ్వు నమ్మకస్తుడు కాదు, నువ్వు ఖచ్చితంగా బందీ గృహంలో బంధించబడటమే నీకు న్యాయం. ఇతనికి నేను శిక్ష విధిస్తున్నాను, తీసుకుని వెళ్ళి బంధించండి అని అక్కడ ఉన్నటువంటి సైనికులకు ఆజ్ఞాపించాడు. దొంగ ఆ దొంగ ఎవరో రాత్రిపూట రాజుగారు తదేకంగా అతన్ని పరిశీలించాడు, అతని ముఖాన్ని గమనించాడు, అతని రాజ్యం నుంచి పిలిపించాడు. పిలిపించి ఈ దొంగకి మహామంత్రి పదవిని అప్పజెప్పండి అని అన్నాడు. రాజ్యం అంతా ఆశ్చర్యపోయింది. దొంగకు మహామంత్రి పదవి ఏంటి రాజా అని అంటే అప్పుడు రాజుగారు అందరికీ తెలియజేశాడు. ఏమని అని అంటే, వీడి పరిస్థితి బాగలేక వీడు దొంగతనానికి పూనుకున్నాడు, కానీ దొంగతనం చేసే విషయంలో కూడా వీడు చాలా నమ్మకస్తుడు. ఆరు వజ్రాలను దొంగిలించి ఏడవ దాన్ని అక్కడే ఉంచి వాటాలు పంచుకునేటప్పుడు, బాగా పంపిణీ పంచుకునేటప్పుడు ఇబ్బంది కలగకుండానట్లు వానికొక మూడు నాకొక మూడు వచ్చినట్లు జాగ్రత్త పడ్డాడు. అంతేకాదు, దొంగతనం చేయాలనుకున్నా కానీ ఆ దొంగతనంలో కూడా వీడు నాకు ఎంతో నమ్మకంగా ఉన్నాడు. వాని పరిస్థితి బాగలేక వాడు దొంగలాగా మార్చబడ్డాడని నేను గ్రహించాను. కానీ ఇలాంటి వాడు నా పక్కన ఉంటే నమ్మకంగా ఉంటాడు గనక ఖచ్చితంగా ఇతను నాకు సహకారిగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని సైనికులకు, సైన్యాధిపతులకు, రాజ్యంలోని ప్రజలందరకు రాజు తెలియజేశాడు. అతను ఒక దొంగ, చీకట్లో బతికేవాడు, అనేకులకు అన్యాయం చేస్తూ తన జీవితాన్ని చీకట్లో గడిపేటువంటి వ్యక్తి. అయినప్పటికీ తన సాటి సోదరునితో భాగం పంచుకోవాల్సి వచ్చినప్పుడు తన సాటి సోదరునికి అన్యాయం చేయకుండా భాగం పంచుకునే విషయంలో నమ్మకంగా ఉన్నాడు అన్న సంగతి రాజు గుర్తించినప్పుడు మరి ఉన్నతమైనటువంటి పదవిని తనకు అనుగ్రహింపజేసి తన రాజ్యంలో ఒక పాత్రగా ఆ దొంగను నియమించుకోవడం జరిగింది. ప్రియ సోదరి సోదరుడా, నీవు నేను పాపులం, చీకటి జీవితాలు కలిగినటువంటి వాళ్ళం, శాపంలో పాపంలో కొట్టుమిట్టాడుతున్న బ్రతుకులు మనవి. అయినప్పటికీ ఆయనే సృష్టికర్త అన్న సంగతిని ఎరిగి ఆయన పాదాలను నువ్వు పట్టుకొని క్షమించమని క్షమాపణను కోరి ఆయన అనుగ్రహించినటువంటి క్షమాపణను పొంది నమ్మకంగా ఆయన పాదాల చెంత నువ్వు కొనసాగగలిగితే ఆ దేవాది దేవుడు నీకు నాకు కూడా ఆయన కూర్చుండే సింహాసనం మీద మనకు కూడా భాగమిచ్చి మనల్ని కూడా కూర్చుండబెట్టుకొనుటకు ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నిన్నెంతో ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎంతో అపనమ్మకంగా బ్రతికినప్పుడే నీ ఎడల కృప చూపించి నిన్ను కాపాడి భద్రపరిచి ఎన్నో అపాయాల నుంచి నిన్ను తప్పించుకున్న దేవుడు మరి ఆయన కొరకు ఆయన పనిలో నమ్మకంగా బ్రతకాలి, ఆయన కొరకు నా జీవితం అంకితం కావాలి అని తీర్మానం చేసుకుని నువ్వు బ్రతికితే నా దేవుడు నిన్నైతే దాటిపోయేవాడు కాడు. ఒక దొంగే తన భాగం పంచుకునే విషయంలో అంత నమ్మకంగా ఉన్నప్పుడు సృష్టికర్తను గుర్తెరిగిన నీవు నీ పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో నమ్మకంగా ఉండవా? నీ భక్తిని కొనసాగించే విషయంలో నమ్మకంగా ఉండవా? శ్రమలు వచ్చినాయని, శోధనలు వచ్చినాయని విడిచిపెడతావా? విడిచిపెట్టొద్దు. నీ ప్రార్థనా జీవితంలో నమ్మకంగా ఉండవా? నువ్వు చేసే పరిచర్యల్లో నమ్మకంగా ఉండవా? ఖచ్చితంగా ప్రతి విషయంలో మనం నమ్మకంగా ఉండవలసిన బద్ధులమై ఉన్నాం. ఆయనకు, సృష్టికర్తకు మనం నమ్మకంగా ఉండాలి. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు సృష్టికర్తను నువ్వు విశ్వసించావు, సృష్టికర్త నీకు చూపినటువంటి మార్గంలో కొనసాగుతున్నావు. అయితే ఎన్నోసార్లు నీకు ఎదురైనటువంటి సమస్యలను బట్టి నువ్వు ఎదుర్కొనే కష్టాలలో ఒకవేళ సృష్టికర్తను నమ్మకంగా వెంబడించేటువంటి విషయంలో ఓడిపోయేవేమో, లేదా సృష్టికర్త నిన్ను నమ్మి నీకు అప్పగించినటువంటి బాధ్యతను నిర్వర్తించేటువంటి విషయంలో ఒకవేళ ఓడిపోయేవేమో, తత్ఫలితంగానే నువ్వు ఇంకా దీవించబడలేదేమో. కానీ బైబిల్ సెలవిస్తోంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఒక రాజు దగ్గర నమ్మకంగా వ్యవహరించినటువంటి ఒక దొంగయే దీవించబడి మహామంత్రి స్థానాన్ని పొందినప్పుడు నీవు సృష్టికర్తను ఆశ్రయించావు. మరి ఆ సృష్టికర్తను వెంబడించేటువంటి విషయంలో నమ్మకంగా వెంబడిస్తూ ఎన్ని కష్టాలైనా, శోధనలైనా, ఇబ్బందులైనా, వేదనలైనా వాటన్నింటినీ ఎదుర్కొంటూ నమ్మకంగా ఆ సృష్టికర్తను నువ్వు కొనసాగించ కొనసాగగలిగితే, సృష్టికర్తలో కొనసాగగలిగితే తప్పకుండా నువ్వు దీవించబడతావు. ఆయన నీకు అప్పగించినటువంటి బాధ్యత నెరవేర్తి నిర్వర్తించేటువంటి విషయంలో నువ్వు నమ్మకస్తుడు అని గనక ప్రభు గుర్తించగలిగితే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. ఈహా పర దీవెనలు ఖచ్చితంగా మనం పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ఒకవేళ ఆయన్ని వెంబడించేటువంటి విషయంలో నువ్వు నమ్మకంగా లేవేమో, ఈ రోజు నుంచైనా ఆయన నమ్మకంగా వెంబడించడం మొదలుపెట్టు. సృష్టికర్త నీకు అప్పగించినటువంటి పరిచర్య, సువార్త ప్రకటన, ఒకవేళ ఆ పనిలో నువ్వు నమ్మకంగా లేవేమో, కానీ ఈ రోజు నుంచైనా ఆ పనిని నమ్మకంగా చేయడానికి సిద్ధపడు. ఒకవేళ దేవుడు నీకు అప్పగించినటువంటి పరిచర్య, మందిరంలో ఏదైనా పని చేసేటువంటి భాగ్యాన్ని నేను నమ్మి దేవుడు నీకు అప్పగించడము, ఒక కొంతకాలం నమ్మకంగా చేసి, ఒకప్పుడు నమ్మకంగా చేసి ఇప్పుడు ఒకవేళ నువ్వు నమ్మకంగా లేవేమో, మరలా ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఇప్పుడైనా ఆయన పాదాలను ఆశ్రయించి నమ్మకంగా ఆయనలో కొనసాగు. ఆయన అప్పగించిన పనిని, పరిచర్యను నమ్మకంగా నువ్వు నిర్వర్తించగలిగితే తప్పకుండా దీవెనలు పొందుతావు. ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు.